రెబల్ స్టార్ ప్రభాస్ ఆదిపురుష్గా 2023 సంక్రాంతి బరిలోకి దిగుతున్న విషయం తెలిసిందే. నాగశ్విన్ డైరెక్షన్లో time travel science fiction project K చిత్రంలో నటిస్తున్నాడు. కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో యాక్షన్ మూవీ సలార్లో కూడా మెస్మరైజ్ చేయబోతున్నాడు డార్లింగ్. ఇదిలా ఉండగా మరో ముగ్గురు పాన్ ఇండియా డైరెక్టర్లతో న్యూ ప్రాజెక్టుల్ని లైన్లో పెడుతున్నాడు ప్రభాస్. ఇండియన్ స్పీల్బర్గ్గా కీర్తి పొందిన డైరెక్టర్ శంకర్ కాంబోలో ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు రానుందని టాక్. ప్రస్తుతం శంకర్ రామ్ చరణ్ కాంబోలో RC 15 రూపొందుతున్న విషయం తెలిసిందే. కమల్ హాసన్తో భారతీయుడు 2ని కూడా తెరకెక్కిస్తున్నాడు శంకర్. ఈ రెండు చిత్రాలు పూర్తి కాగానే ప్రభాస్ శంకర్ కాంబో నిర్మాణం కానుందని తెలుస్తోంది. గజనీ, స్టాలిన్ చిత్రాలతో ఫేమ్ని సాధించిన ఏఆర్ మురుగదాస్ డైరెక్షన్లో మరో పాన్ ఇండియా మూవీని చేయనున్నాడు ప్రభాస్. వీళ్ళిద్దరే కాకుండా మరో ప్రఖ్యాత దర్శకుడు గౌతమ్ వాసుదేవన్ మీనన్తో పనిచేసేందుకు ప్రభాస్ ఆసక్తిగా ఉన్నాడని తెలుస్తోంది. లవ్ అండ్ క్రైమ్ థ్రిల్లర్లకు ఆయన స్పెషలిస్టుగా పేరు పొందారు. బాలీవుడ్లో కూడా చక్కటి ఫేమ్ ఉంది. అలాంటి దర్శకునితో కలిసి ప్రభాస్ ప్రాజెక్ట్ చేస్తే సెన్సేషన్ ఖాయమంటున్నారు. శంకర్, ఏఆర్ మురుగదాస్, గౌతమ్ మీనన్ లాంటి దిగ్గజ దర్శకులతో ప్రభాస్ పాన్ ఇండియా రచ్చ మామూలుగా ఉండదు అంటూ సంబరపడుతున్నారు డార్లింగ్ ఫ్యాన్స్.